Jagtial బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామ దీక్షలు మారుమోగిన శ్రీరామ నామస్మరణ. Jagtial జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో బుధవారం శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామ దీక్షలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా రామకృష్ణ జూనియర్ పీజీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ యాధ రామకృష్ణ మాట్లాడుతూ అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున బాలరాముని భవ్య ఆలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్న నేపథ్యంలో శ్రీరామ దీక్షలకు శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. భగవంతుని తర్వాత ఉత్కృష్టమైన జీవితం మానవుదేనని, కర్మభూమి మీద జన్మించినందుకు మానవ మానవులం ఆధ్యాత్మికత పెంపొందించుకుని మర్యాద పురుషోత్తముడు, సత్యసంధుడు, పితృవాక్య పరిపాలకుడు అయిన శ్రీరాముని ఆదర్శంగా తీసుకుని ఆధ్యాత్మిక జీవనాన్ని గడపాలని అన్నారు. సప్తదీక్ష కార్యక్రమంగా ఏడు రోజుల పాటు దీక్షలు కొనసాగునని ఆయన తెలిపారు. ఏకభుక్తము, భూషయనము లాంటి నిబంధనలు ఆచరిస్తూ దీక్షలు కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ నేతృత్వంలో గోత్రనామాలతో పూజ నిర్వహించి నలభై మంది స్వాములు పంచగవ్యం స్వీకరించి మాలధారణ కొనసాగించారు. అనంతరం సామూహికంగా రామనామస్మరణ భజనతో దీక్షా కార్యక్రమం కొనసాగింది. అర్చక స్వాములు తీర్థప్రసాద వితరణ, మహదాశీర్వచనం చేశారు. వైదిక కర్తలు కంజర్ల అనంతాచార్యులు, సిరిసిల్ల కపిల్ శర్మ, బండపల్లి కార్తీక్ శర్మ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు గాజోజీ సంతోష్, చిట్ల గంగాధర్, శ్రీధర్, వేణు, జిట్టవేణి అరుణ్, బిట్టు తదితరులు పాల్గొన్నారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ చ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే ఊర్మిళేశాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. సకలాసంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. మనస్సంకల్పిత సర్వకార్య విజయ సిద్ధిరస్తు. అయోధ్యానగరే రామచంద్ర స్వామి దేవతా స్థిర ప్రతిష్టో
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై.
ఉపచితి విహావః అయం మోర్దా సువర్చాः సమానానాముత్తమశ్లోకోऽस्तు పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్య ఏవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైనదేవం వేద సంజ్ఞా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటికి వెళ్ళి మనం భిక్షకు హాజరవుదాం. మధ్యాహ్నం ఒకటి ఒంటి గంటకు మనం అందరం అక్కడ కలుద్దాం జితగారి అరుణ్ కుమార్ వాళ్ళ ఇంట్లో. అదే
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జై పతే హర హర మహాదేవ్.
విధి విధానాలు విధి విధానాలు ఏంటి? మధ్యాహ్నం చేద్దామా? అభయ అభయాంజనేయ టెంపుల్లో ఉన్నది. ఒకవేళ అది.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। जय श्री राम, जय श्री राम।
శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు హరిహరాలయంలో తేదీ ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన నిమిత్తం దానిని పురస్కరించుకొని ఈరోజు హరిహరాలయంలో శ్రీరామ దీక్ష తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఈ సృష్టిలో భగవంతుడి తర్వాత ఉత్కృష్టమైన జన్మ ఏదైనా ఉన్నదంటే అది మానవ జన్మ. సో అటువంటి మానవ జన్మకి పరిపూర్ణతను ఆస్వాదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, పురుషోత్తముడు అనేటువంటి ఒక మాటకి ఆదర్శమైనటువంటి వ్యక్తి శ్రీరాముడు. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అటువంటి శ్రీరాముడి భవ్య బాల విగ్రహ యొక్క ప్రతిష్టాపన నిమిత్తం ఈరోజు ముందస్తుగా ఇరవై రెండో తారీఖు ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేయబోయే దాని నిమిత్తం ఈరోజు ముందస్తుగా శ్రీరామ దీక్షను చేపట్టి ఈ వారం రోజులు సప్తాహం వా-, వారం రోజులు ఈ దీక్షని కొనసాగించాలనుకున్నాం. ఇందు నిమిత్తం ఈ హరిహరాలయంలో ఇక్కడ పురాతనమైనటువంటి శ్రీరాముడి ఆలయం ఇది. హరిహరులు ఇద్దరూ ఉన్న హరిహరాలయం యొక్క అర్చకులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేసి మాలధారణ కార్యక్రమం వారు చేశారు. ఈ యొక్క శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ స-, పురస్కరించుకొని ఈ ఏడు రోజులలో మాలధారణ కోసము ఎంతోమంది వా-, అటు వారికి కావచ్చు, ఇటు మాకు కావచ్చు, వాస్తవంగా ఇప్పుడు కేవలం ఇప్పుడు ఒక ముప్పై నలభై మందితో మాత్రమే ఈ యొక్క మాలధారణ కార్యక్రమం ప్రారంభం అయినప్పటికీ సమయాభావం వల్ల అందరికీ అందించలేకపోయాము. ఇంకా చాలామంది కూడా ఈ యొక్క శ్రీరాముడి ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఒక ఉత్సాహంతో ఉన్నటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. సో కానీ అందరికీ సమయాభావం వల్ల కొందరికి ఒక వి-, కొందరికైతే ఈ యొక్క డ్రెస్సెస్ కావచ్చు, ఇంకొక కొన్ని సమకూర్చుకోలేనిటువంటి సమయంలో చాలామంది కూడా ఆగిపోయారు. కానీ ఇంకా భవిష్యత్తులో చాలామంది పెరిగేటువంటి అవకాశం ఉన్నది. సో ఇటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈరోజు మాతో అందరూ వేసుకున్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా రాబోయే ఈ భవ్య బాల విగ్రహ ప్రతిష్టాపనకి స్వాగతం పలుకుతూ సందర్భంగా ఇదే కాకుండా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆకాశ దీపోత్సవాన్ని కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మన Jagityal ప్రజలందరూ కూడా విశేషంగా హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రతి వార్డులో కూడా Jagityal లో ఉన్నటువంటి అన్ని వార్డులలో, ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే వాస్తవంగా మనం వార్తలు వింటున్నాం, అయోధ్యలో ఏదైతే ఇప్పుడు ప్రకృతిలో కూడా ఈ శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది అంటే విశ్వమే ఒక విధంగా పులకరించిపోయినట్లుగా అక్కడ ఎప్పుడు లేనటువంటి జటాయు పక్షులు రావడం, అదేవిధంగా ఎప్పుడో కనుమరుగైనటువంటి పక్షులు, అదేవిధంగా జంబూకాలు రావడం, అదేవిధంగా ఈ యొక్క మరి లక్ష్మణుని అవతారమైనటువంటి ఆదిశేషుని అవతారమైనటువంటి ఆ యొక్క సర్పాలు కూడా, అంటే కనుమరుగైనటువంటి సర్పాలు కూడా అక్కడికి రావడం, అంటే ప్రకృతి కూడా శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని ఆస్వాదిస్తుంది, ఆహ్వానిస్తుంది. కాబట్టి మనం కూడా దానికి కృతజ్ఞతగా లేదా మన మన వంతు బాధ్యతగా ఈ ఆకాశ దీపోత్సవాన్ని జరిపి ద ప్రకృతి ద్వారానే మన యొక్క సంతోషాన్ని మనం వెలిబుచ్చాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆకాశ దీపోత్సవం ఇరవై రెండో తారీఖు రోజు నిర్వహిస్తున్నాము. సో దీనికి భగవద్భక్తులందరూ కూడా విశేషంగా హాజరయ్యి ఈ యొక్క శ్రీరామ భవ్యబాల.